హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఉత్తరేణి మొక్క గురించి డిస్కస్ చేద్దాం. నార్మల్గా ఈ మొక్కనైతే మనం పెరట్లో చూస్తాం, కానీ ఇన్ని లాభాలు ఉన్నాయా, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయా అని మాత్రం మనకు తెలియదు. నార్మల్గా ఈ మొక్కనైతే పరిభద్ర అని పిలుస్తారు. ఆయుర్వేదంలో ప్రాచీన కాలం నుండే ఔషధ మొక్కగా ప్రసిద్ధి చెందింది. దీని యొక్క సైంటిఫిక్ నేమ్ క్లీరోడెండ్రామ్. ఈ మొక్క యొక్క బెనిఫిట్స్ అండ్ యూజెస్ చూద్దాం. ఇది శ్వాస సంబంధిత వ్యాధులపైన ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది. మేజర్గా ఆస్తమా, దగ్గు, జలుబు. ఆ చెట్టు యొక్క వేర్ల నుండి కషాయం తయారు చేస్తారు. ఆ కషాయాన్ని తీసుకుంటే మేజర్గా ఆస్తమా అయితే తగ్గుతుంది. దీన్ని బాడీ పెయిన్స్ అండ్ వాతంలో కూడా వాడతారు. అజీర్తి, జీర్ణ సమస్యలకు కూడా ఈ తన కషాయాన్ని కూడా వాడతారు. జ్వరాన్ని కూడా తగ్గించడానికి తన కషాయాన్ని కూడా వాడతారు. ఈ మొక్క వ్యాధి నిరోధక శక్తి పెంపులో కూడా తోడ్పడుతుంది. చర్మ వ్యాధులైన గజ్జి, తామర, మచ్చలు వంటి వాటికి కూడా ఆకుల రసాన్ని వాడతారు. అదేవిధంగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. చిన్నపిల్లలకి, ప్రెగ్నెంట్ లేడీకి వాడే ముందు వైద్యం సలహా.